పిఠాపురం పుణ్యక్షేత్రం పాదగయలో ఉన్నాం. ఇటువంటి పుణ్యక్షేత్రంలో భగవంతుడి యొక్క ఫోటోలు ఏ పరిస్థితిలో ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి. జై శ్రీరామ్ అండి. ఇక్కడ మన గుడిలో తీసేసినటువంటి వేస్టేజ్ అంతా కూడా ఇక్కడ పెడతారన్నమాట. అయితే వీటితో పాటు ఇలా మీరు చూడొచ్చు ఎలా ఉందో. నడవడానికే చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. అటువంటి ప్లేస్లో మన భగవంతుడి ఫోటోలు ఒకసారి చూడండి. శివుని క్షేత్రంలో పార్వతీ పరమేశ్వరుల ఫోటో పరిస్థితి ఏ మాదిరిగా ఉందో చూడండి ఒకసారి. దీనికి కూడా ఇబ్బందిగానే ఉంది. అటు చూడండి, మన భగవంతుడి యొక్క ఫోటోలు ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. ఇది మన పాదగయ పిఠాపురం పుణ్యక్షేత్రంలో మనం ఉన్నాం. అన్ని కొత్త కొత్త ఫోటోలే వీళ్ళ అవసరం తీరాక తీసుకొచ్చి ఎటువంటి ప్లేస్లో పెడుతున్నారో చూడండి. ఇదిగోండి, ఎక్కడికి వెళ్ళినా వీడు మాత్రం మనల్ని వదలట్లేదు.